సో చందు గారి యొక్క పెదనాన్న గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్, మీకు ఎప్పుడు తెలిసింది ఈ ఘటన అసలు ఏంటి?
నాకు మొన్న సాయంత్రం తెలిసింది సార్, 6-7ంటికి ఇది ఇట్లా అయిపోయిందని చెప్తే నేను నాకు శుక్రవారము మధ్యాహ్నం తెలిసింది.
మీకు ఎప్పుడు తెలిసింది సార్?
తెలిసినాక హఠాహుటిన పరిగెత్తాము, హఠాహుటిన పరిగెత్తాము. పరిగెత్తి అక్కడ చూసి వచ్చి మళ్ళీ ఇంటి దగ్గరనే ఉండి ఇక్కడ అందరినీ మన బంధువులను చుట్టాలకు అందరికీ చెప్పాలి కదా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అలా ఉన్నాము.
అంటే సార్, ఇప్పుడు చందు అనేవాడు చాలా స్ట్రాంగ్ అని విన్నాం, ఈ ఏరియాలో కూడా చాలా మందిని మాట్లాడాం. సో అంత స్ట్రాంగ్ వ్యక్తి ఇలా సూసైడ్ చేసుకుంటారు అని మీరు అనుకున్నారా ఎప్పుడైనా?
ఎప్పుడు అనుకోలే, ఎప్పుడు అసలు ఇంతవరకు ఎప్పుడు అనుకోలే అసలు. ఆమె చనిపోయినాక ఈయన కూడా డిప్రెషన్లో వెళ్ళిపోయారు. ఈయన ఏం రాశాడంటే నేను బతకలేను అని చెప్పాడు. నేను
అంటే ఒక 2 రోజుల ముందు అందరికీ చెప్పాడంట, నేను కూడా వెళ్ళిపోతా.
నేను ఉండా అని చెప్పాడు. ఇక చెప్పి పొద్దున్న శుక్రవారం పొద్దున్న 10 ఇంటికి నుంచి 10ంటికి లేచి పోయిండు. ఎక్కడ పోతున్నారు అంటే కారు మెకానిక్ పైసలు వచ్చేటి ఉన్నాయి, అది యాక్సిడెంట్ అయింది కదా వచ్చేది ఉందని పోతాని పోయిండు. పోయిండు వెళ్ళిపోయాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని, వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, అందరిని కాల్ చేస్తే ఎవరు ఏం ఎవరు ఫోన్ చేస్తే ఎవరు లేబడతలేడు. అది లేబడకుంటే వాళ్ళు అంతవరకు మా తమ్ముడు ఇది ఇట్లా అయిందని అనగానే అటా కూడా మన అది ఏమంటారు బంజారా ఏమంటారు మణికొండకి పరిగెత్తాము.
మనకు
అక్కడ వెళ్ళాము. చూస్తే వాచ్మెన్ అడిగాడు, ఇలా వచ్చిండు హాఫ్ అన్ అవర్ పండుకుండు, తర్వాత ఏం సార్ తలుపు కొడితే టిఫిన్ గిఫిన్ ఏమైనా తింటామంటే నాకేమొద్దు అని చెప్పేశాడు.
మీతో ఆఖరిగా ఎప్పుడు మాట్లాడారు?
ఆఖరిగా నాతోని బేస్తవారం మాట్లాడాడు సార్. బేస్తవారం మాట్లాడాడు.
ఏమని అడిగాడు? ఏమని చెప్పారు?
అదే అడిగాడు, ఇట్లా అయిందా పని అయింది,
అంతా బాగుందా అని అన్నాడా?
నాకు అంత మంచిగా ఉంది, అంత బాగుందంటే అదే ఇట్లా అని అన్నాడు. ఏం ఆయన మైండ్ డిప్రెషన్లో ఏం చెప్తున్నా అతనికి తెలియదు, అర్థమవుతుంది.
అర్థం అవట్లేదు. సో ఇప్పుడు ఈ యాక్సిడెంట్ జరిగిన తర్వాత మరి అతనికి దెబ్బలు తగిలాయి కదా, మీ ఫ్యామిలీ మెంబర్స్ మరి మీ దగ్గర ఉంచుకొని జాగ్రత్తగా చూసుకున్నారు?
ఉన్నారు ఈరోజు పిల్లలు ఉన్నారు, 2 రోజులు ఉండే ఇక్కడనే ఉండే అంత ఉండే, అయినా ఇక మైండ్ డిప్రెషన్లో తెలియదు.
కానీ అంటే ఇప్పుడు చూసుకుంటే పవిత్ర గారు అనేవారు తన లైఫ్లోకి వచ్చిన తర్వాత నుండి మా ఇంటికి రావడం తగ్గించేశారు, మాతో కలవడం తగ్గించేశారు అంటారు.
తగ్గించాడు. కరెక్టే కరెక్టే.
అది కరెక్టేనా? సో అంటే వీళ్ళ పరిచయం సీరియల్లోనే అయ్యిందా సార్ ఇంతకు ముందు ఎప్పుడైనా?
పరిచయం సీరియల్నే అయింది. అంతకుముందు భార్య భర్తలు మంచిగా కలిసి ఉండేవారు సార్.
సో అతను
పెళ్లి చేసుకున్న భార్య మంచిగా కలిసి ఉండే. ఇక అది సీరియల్ కామనే కదా లవ్. ఇప్పుడు ఒక ఆడమని స్త్రీని ముద్దు పెట్టుకున్నాను, అది సినిమా సీరియల్ అంటారు.
అవును.
అవును. అంతే.
యాంకరు అంటాడు. ఇప్పుడు ఆయన యాక్టర్ కాబట్టి ముద్దు పెట్టుకున్నా అని ఒక షార్ట్ అంటారు.
ఆ సినిమాలే అది అంతేలే అనుకుంటా.
సినిమాలు అంటే తవ్వండి కూడా ఓడి పట్టింది అది అట్లా.
కానీ ఇంతవరకు వస్తదని ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఇంతవరకు మేము ఇంతవరకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే. చాలా బాధాకరంగా ఉందండి.
ఇప్పుడు పవిత్ర గారు చనిపోయిన తర్వాత మీరేమైనా చెప్పారా? జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు ఫ్యామిలీ అంటూ నీకు పిల్లలున్నారు అని.
చెప్పాను, చెప్పాను, అరే వద్దురా అన్నీ మర్చిపోరా అంటే ఇక ఆయన మైండ్ డిప్రెషన్ అదే.
ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. చాలా బాధపడుతూ చెప్పారనమాట. నా సిట్యుయేషన్ ఇలా ఉంది. నేను ఏం చేయలేకపోతున్నాను అని అన్నారు. సో, ఆ టైంలో అంటే మీరు బయటికి పంపించకుండా ఉంటే ఈరోజు అతను ఇక్కడ ఇంట్లో ఉందురేమో.
బయట పంపాలంటే ఇల్లు చిన్నది ఉండే, ఆడ ఫ్రెండ్స్ పోతా, అది పోతా, ఇది పోతా అని పోతుంది అంతే. ఎవరైనా ఏ మొగోడైనా కానీ ఇక్కడ పోతున్నా అని చెప్తారా? ఏదో కొంచెం పని మీద పోదాం, ఫ్రెండ్స్ దగ్గర ఫోన్ వచ్చింది, పని చేయ, ఆఫీస్ పని ఉంది ఏదో అని పోతూనే ఉంటారు.
హ్మ్. సరే. Thank you sir.
Thanks.